నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, రోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇలాంటి పెద్ద సైజు ముర్రజాతి గేదెలు అయితే ఉంటాయి. ఇవి పాడి రైతులకైతే మంచిగా యూజ్ అయితే పెబ్బేరు మార్కెట్లో. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇలాంటి పెద్ద సైజు అయితే దొరుకుతాయి మనకి. ఇవి మినిమం రేట్ వచ్చేసి లక్ష పైన అయితే రేట్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇవి పెద్ద సైజు పెద్ద సైజు గేదెలు కాబట్టి. ఓకే, ఇలాంటి పెద్ద సైజు అయితే ఉంటాయి. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం. ఒకవేళ అంటే మార్కెట్ ఉగాది పండుగ ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో అయితే పెద్దగా రానట్లు అయితే కొడుతున్నాయి గేదెలు అయితే పెద్దగా అయితే రాలేదు. వ్యాపారస్తులు వీళ్ళు లోకల్ వాళ్ళు, వ్యాపారస్తులు ఏంటంటే పెబ్బేరు లోకల్ వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చేటోళ్ళు కాబట్టి వాళ్ళు అయితే అయితే ఉన్నాయి. ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి. మన బ్రదర్ అయితే ఆవులు తెచ్చాడు. మరి రేట్ ఏం చెప్తాడో ఒకసారి అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నావు నా రేటు?
నాది కావాలన్నా.
అన్నీ చెప్పు. ఇది ఇక్కడ నుంచి
ఆ రెండు జత ఒక లక్ష పదివేలు చెప్పిన.
ఇవి రెండా? ఇవి రెండు కలిసి ఒక లక్ష పదివేలు అయితే రేట్ చెప్పిందంటే. ఇవి పాలు
ఆ రెండు చూడు ఇంకా.
ఇంకా సూడు కట్టినాయా? అంటే ఇదేనిందా?
ఇది ఈనింది ఇది. పాలు అయితే ఆరు ఐదు ఉన్నాయి.
ఆరు ఐదు. ఇదేం చెప్తున్నావు?
యాభై ఎనిమిది వేలు చెప్పిన.
యాభై ఎనిమిది వేలు.
ఇది చూడుది, ఇది లాస్ట్.
ఇది సూడుతోనే ఉంది. ఇది
ఆ రెండు చూడు అవి.
ఇవి రెండు సూడు కట్టినాయి. ఏ ఊరు అంటే మీది?
మాది ఎమ్మెల్యే, కర్నూలు జిల్లా ఎమ్మెల్యే.
ఎమ్మె కర్నూలు జిల్లా నుంచి వచ్చింది వీళ్ళు, ఎమ్మిగనూరు నుంచి. ఒకసారి పోనేం రేపు.
Seven double three seven four five double three five eight.
Seven double three seven four five double three five eight. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చి వీళ్ళ దగ్గర అయితే ఆవులు అయితే ఎప్పుడు ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి అన్నీ ఉంటాయంట వీళ్ళ దగ్గర.
జవారివి, జెర్సీవి, కిలారివి, గిరి, హెచ్ఎఫ్.
ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడండి.
రాజిరెడ్డి.
పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తుండే రేటు ఇవానా?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని ఈతలు?
మూడో ఈత.
మూడో ఈత గేదె డెబ్బై ఐదు వేలు రేటు చెప్తుండు. దూడకేనా పోతా?
పోతు.
పోతుడు ఉంది. పాలు
పాలు ఆరు లీటర్లు పొద్దున సాయం.
ఆరు లీటర్ల పొద్దున్న సాయంత్రం. వీళ్ళది పెబ్బేరు పక్కల రాంపల్లి గ్రామం వీళ్ళది వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకవేళ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర వ్యాపారస్తులు కాబట్టి అన్నీ ఉంటాయి. అవి కూడా మేవేనా? అవి ఏం చెప్తుండ్రు?
అది ఎనభై ఎనిమిది చెప్పిన నడినాడు.
ఏది ఇదే? ఎంత ఇది?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. ఎన్ని ఈతలు అది?
రెండో ఈత ఇప్పుడు.
రెండు అయితే ఈనడానికి ఉందా?
ఈయన నీకు.
ఈనడానికి ఉంది. పాలు ఏం చెప్తుండ్రు?
పాలు తొమ్మిది లీటర్లు చెప్పు.
తొమ్మిది లీటర్లు చెప్తుండ్రా. అది అదల్ది
అతనిది డెబ్బై ఐదు చెప్పి.
డెబ్బై ఐదు వేలు. ఈనిందే?
ఈయన.
ఓకే. దూడకేనా పొద్దా?
పొద్దున.
పొద్దుడ ఉంది. పాలు ఐదు లీటర్లు చెప్తున్నా.
ఐదు లీటర్లు.
ఒకసారి కాంటాక్ట్ నెంబర్ రేపు.
Double nine eight nine two seven nine six one eight.
Double nine eight nine two seven nine six one eight. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇలా రాంపురం గ్రామం, పెబ్బేరు మార్కెట్, పెబ్బేరు పక్కల అయితే ఉంటుంది రాంపురం. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇలా దగ్గర అయితే గేదెలు అయితే వ్యాపారస్తులు కాబట్టి ఎప్పుడైతే ఉంటాయి. ఓకే,
అరవై రెండు చెప్పిన.
ఇది వచ్చేసి అరవై రెండు వేలు అయితే రేటు చెప్తున్నా. ఇది ఎన్ని తలది? ఎన్ని తలది?
మూడు తలు.
మూడు ఇతల గేదె అరవై రెండు వేలు అయితే రేటు చెప్తున్నారు. పెబ్బేరు మార్కెట్కి వచ్చేసి అరవై రెండు వేలు. రేట్లు అయితే విపరీతంగా చెప్తారు అబ్బా మార్కెట్లో గేదెల రేట్లు అయితే. ఏం చెప్తున్నా రేటు? వచ్చేసి రెండు గేదెలు కలిసి ఒక ఎంత?
లక్ష పది.
లక్ష పదివేలు చెప్తున్నా రెండు. వచ్చేసి రెండు కలిసి లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నాను. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది
లక్ష చెప్పు.
లక్ష పదివేలు అంటుంది.
ఫోన్ తీసుకున్నా.
దీనికైతే పోతు దూడ ఉంది, దీనికి కేయ దూడ ఉంది. ఒకదానికి పోతుంది, ఒకదానికి కేయ దూడ ఉంది. పెబ్బేరు మార్కెట్కి అయితే లక్ష పదివేలు అయితే రేటు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉంది ఒక గేదె. ఏం చెప్తుండ ఏం చెప్తున్నా నా రేటు?
ఎనభై ఆరు వేలు చెప్తాను.
ఎనభై ఆరు వేలు. దూడకేనా పోతా?
పోతు.
పొద్దుడ ఉంది. రేట్ వచ్చేసి ఎనభై ఆరు వేలు అయితే రేటు చెప్తున్నా. పాలు
నాలుగు ఐదు.
నాలుగు ఐదు. రోజుకు తొమ్మిది లీటర్లు చెప్తున్నావా? రోజుకు తొమ్మిది లీటర్ల పాలు చెప్తుండే. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది అడిగిరా ఎవరైనా? అడిగిరా? అడగలేదా? ఓకే, ఇప్పుడు వచ్చిందంటే ఎవరైతే అడగలేదంటే దీన్ని. ఏం చెప్తున్నా రేటు? యాభై ఐదు వేలా? ఇది వచ్చేసి యాభై ఐదు వేలు. ఎన్ని అవుతుందన్నా? సెకండ్ అవుతుంది. నాలుగు నెలలు సుడితోనే ఉందంట. సెకండ్ అవుతుంది. యాభై ఐదు వేలు అయితే రేటు చెప్తుండే. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. అండ్ ఎక్కువ అయితే మార్కెట్కి అయితే రాలేదు, గేదెలు తక్కువనే ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా వచ్చేటువంటి రావచ్చేమో పది పదకొండింటిలోపు. ఏం చెప్తున్నా రేట్ ఇది?
యాభై వేలు చెప్పినాను.
యాభై వేలు. ఎన్ని అవుతుంది?
మూడో ఈత. మూడో ఈత.
మూడైతే గేదె. అది దూడనా?
దూడ.
కేనా పోతా?
పేకదూడ ఉందా? పాలు
పాలు నాలుగు లీటర్లు ఇస్తుంది.
నాలుగు లీటర్లు. ఎవరి మీదే?
లింగాపురం, లింగాపురం,
ఈరాపురం, ఈర్నాపురం, లింగాపురం.
లింగాపురం, లింగాపురం, లింగాపురం,
ఓకే, లింగాపురం. ఎక్కడ? గద్వాల జిల్లానా?
గద్వాల జిల్లా చూడ.
గద్వాల జిల్లా లింగాపురం అంట వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగారు ఎవరన్నా?
అడిగిన నలభై ఐదుకి అడుగుతుండ్రు.
నలభై ఐదు కంటే ఐదు వేలు డిఫరెంట్ ఉందా?
ఐదు వేలు డిఫరెన్స్.
ఐదు వేల డిఫరెంట్తోనే ఉందంట. నలభై ఐదు వేల వరకు అయితే అడిగినట, ఐదు వేలతోనైతే ఇటు మొదలలేదంట ఇప్పుడు పెబ్బేరు మార్కెట్లో. వ్యాపారస్తుల దగ్గర తప్ప రైతుల దగ్గర మాత్రం గేదెలు అయితే అంత పెద్దగా అయితే లేవు, మామూలుగానే ఉంటాయి. చిన్న సైజు గేదెలు అన్నీ బక్కగా ఉంటాయి. వ్యాపారస్తుల దగ్గర అయితేనే వాళ్ళు కొద్దిగా గేదెలు అనేటివి నిండు కనిపిస్తాయి అన్నమాట పెబ్బేరు మార్కెట్లో. ఓకే, ఇక్కడైతే పెద్ద సైజు గేదె ఉంది. మరి ఎవరిదో ఇది, ఒకసారి అయితే అడుగుదాం. ఎవరైతే లేరు ఇక్కడ. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మీకు అన్ని రకాలుగా గేదెలు అయితే దొరుకుతాయి. డైరీ ఫార్మర్స్కి యూజ్ అయ్యేటివి కూడా గేదెలు అయితే దొరుకుతాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే.
నా బరకాడ కట్టేసుకో, నా బర్రెని తెచ్చి కట్టేసుకో. అయితే మళ్ళీ నేనేం చేయాలి? ఏడు కాదు ఆడు.